నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో విద్యుత్ లోడు కూడా పెరిగి కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ కోతలు విధిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. చాలా మంది మధ్యాహ్నం పూట కరెంటు తీసివేస్తూ ఉండడంతో ప్రజలు అధిక వేడితో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఆ యొక్క విద్యుత్ సంక్షోభాన్ని కొద్ది రోజుల్లోనే మేము అధిగమిస్తామని చెప్పి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాలేకి వెళితే, కువైట్లో విద్యుత్ కొరత సంక్షోభాన్ని కొద్ది రోజుల్లోనే మేము పరిష్కరిస్తామని చెప్పి ఆల్ జౌర్ సౌత్ స్టేషన్లో గ్యాస్ యూనిట్ల నిర్వహణను పూర్తి చేసిన తర్వాత 1160 మెగావాట్ల విద్యుత్ను మేము ఉత్పత్తి చేస్తూ ఉన్నామని చెప్పి, ప్రస్తుత విద్యుత్ ఉత్పత్తి 16,850 మెగావాట్లకు చేరుకుందని చెప్పి, అలాగే Gulf ఇంటర్ కనెక్షన్ నుంచి 1000 మెగావాట్లను తీసుకుంటూ ఉన్నామని చెప్పి, అతి కొద్ది రోజుల్లోనే మేము కువైట్లో విద్యుత్ సంక్షోభాన్ని మేము ఎదుర్కొని అధిగమించగలమని చెప్పేసి విద్యుత్ మంత్రిత్వ శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే కువైట్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీ ప్రాంతాలలో కరెంటును ఏ ఏ సమయాలలో తీస్తూ ఉన్నారు, అసలు విద్యుత్ పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.